నమస్తే. కర్ణుడి చావుకి 1,00,000 కారణాలంటండి. ఏంటి మహాభారతం అనుకుంటున్నారా? మన భారతం. ఇప్పుడున్న పరిస్థితులకి మాత్రం మనమే కారణం. మన నిర్లక్ష్యం, మన అవగాహన లోపం, అంతే. మీకు ఒక విషయం చెప్తా, గుర్తుపెట్టుకోండి, ఎక్కువైతే మర్చిపోతారు. మీకు కనుక జ్వరం వస్తే అది ఉడుకు జ్వరం కాదు, చలి జ్వరం అంతకన్నా కాదు, అది కరోనా జ్వరమే అనుకుని ఫ్యామిలీ నుంచి ఐసోలేట్ కండి అండ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేయండి. అంతేకాని 2 రోజులు ఇంట్లో వైద్యం, ఇంకొక 2 రోజులు ఊర్లో వైద్యం, ఆ తర్వాత సిటీకి వచ్చి సిటీ స్కాన్, RT-PCR అని చెప్పి టెస్టులు చేయించుకుని మీకు పాజిటివ్ అని తెలియడానికి ఒక 7 నుంచి 10 రోజులు పడితే, ఆ తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే అప్పటికే ఇన్ఫెక్షన్ లోపల ముదిరి ముదిరి ట్యాబ్లెట్తో పోయేదానికి ఆక్సిజన్ సిలిండర్ వరకు తెచ్చుకుంటున్నాం. ఇది దయచేసి ఈ విషయాన్ని మీకు తెలిసిన వాళ్ళకి, మన అనుకున్న వాళ్ళకి మీరు చెప్పండి. గుర్తుందా అండి? అదే విషయం నేను కూడా చేస్తున్నా. ఇప్పుడున్న స్టాటిస్టిక్స్ ప్రకారం కరోనా ప్రతి 100 మందిలో మ్యాక్సిమం ఒక 10 మందికి వచ్చింది అనుకుందాం. ఇంకా 90 మంది ఉన్నారు కరోనా రాని వాళ్ళు. వాళ్ళని కాపాడుకునే బాధ్యత మనది. ఆపరేషన్ ఊపిరి. Thank you.